నెల్లూరు నగరంలోని మూడు, నాలుగు, ఐదు డివిజన్లలో సీపీఎం ప్రజాపోరు యాత్ర సాగింది. డివిజన్ పరిధిలోని ప్రాంతాల్లో సీపీఎం నాయకులు పర్యటించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు. స్థానిక ప్రజలు కూడా అనేక సమస్యలను పాదయాత్ర దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తక్షణమే కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. మూడు, నాలుగు, ఐదు డివిజన్లలోని ప్రజలు అనేక సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక ఎమ్మెల్యే, అధికారులు పట్టించుకోకపోవడం దుర్మార్గమన్నారు. ఇప్పటికైనా వారు స్పందించి ప్రజా సమస్యలను పట్టించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు, కమిటీ సభ్యులు, ప్రజానాట్య మండలి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అనేక సార్లు చెప్తే మాకు ఇల్లు కట్టించండి అని ఒకటికి వంద సార్లు ఎమ్మెల్యేకి కానీ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధికి కానీ చెప్పుకుంటే కనీసం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నాం. తాగడానికి ఉపయోగపడని విధంగా కుళాయిల్లో నీళ్లు వస్తున్నాయి. ఈ సమస్యలన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనేటటువంటి చందంగా ఉన్నాయని చెప్పి స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాది సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పుకుంటుంది. భరించలేని విధంగా భారాలు వేస్తా ఉన్నారు. ఈ కరెంటు ఛార్జీలు పెంచారు, ఇంటి పన్నులు పెంచారు, వీటన్నిటినీ తక్షణమే తగ్గించాలా. అట్లాగే ఏదైతే ఇళ్ల స్థలాలు మూడు సంవత్సరాల క్రితం ఇచ్చిన ఆరు అంకణాల ఇళ్ల స్థలాల్లో ఇళ్ల నిర్మాణం ఇంతవరకు చేపట్టకుండా ఆ సచివాలయాల చుట్టూ, స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ జనం తిరుగుతూ ఉన్నా గానీ పట్టించుకోలేదు. కాబట్టి ఆ ఇచ్చిన జగనన్న ఇళ్ల లేఅవుట్లో నాసి రకంగా కాకుండా ప్రజలకు ఉపయోగపడేటటువంటి విధంగా ఇళ్ల నిర్మాణం చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ పాదయాత్రల దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న సాకులతో కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చాయని చెప్పేసి పెన్షన్లు కట్ చేయడం, అమ్మఒడి కట్ చేయడం, ఇట్లా రకరకాలైనటువంటి సాకులతో సంక్షేమ పథకాలు కట్ చేస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు కూడా తొలగిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది సరైనటువంటి చర్య కాదని చెప్పేసి మా పాదయాత్రల దృష్టికి ఆ బృందం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ సమస్యల మీద ఏదైతే దోమల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి, దోమల నివారణ చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితి లేదు, అంటువ్యాధులు వస్తున్నాయి, విషజ్వరాలు వస్తున్నాయి, ఈ సీజన్ల వ్యాధులను అరికట్టాలని చెప్పేసి అనేక డిమాండ్లతో ఈ పాదయాత్రలు జరుగుతున్నాయి. ఈ పాదయాత్రలు వచ్చినటువంటి సమస్యలు ఈ ప్రభుత్వాలు పరిష్కారం చేయాలి, ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఈ నెల పద్దెనిమిదో తేదీ కలెక్టర్ గారి కార్యాలయం వద్ద మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. అందుకని నగరంలో ఉండేటటువంటి ప్రజలు ఆ ధర్నాలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.